హాయ్ అండి, ఏమి చూస్తున్నారా? ఇది చింతాకండి. ఇది పచ్చి చింతాకు గాలికి ఆరబెట్టాను. మూడు రోజులు అయింది ఇది. త్రీ డేస్ ఇట్లా ఇంట్లోనే నీడలో ఆరబెట్టుకుంటే ఇలా బాగా ఆరుతుంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేస్తున్నా. ఇవన్నీ పుల్లలన్నీ ఇట్లా తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా పుల్లలన్నీ తీసేసుకుంటే చూడు ఎంత వచ్చింది. ఇదంతా క్లీన్ చేసేసి రెడీ చేసుకుంటాం. చూడండి, ఇదంతా పొడి కొట్టి స్టోరేజ్ చేసుకునేకి చాలా బాగుంటుంది. చూపిస్తా పొడి. ఇది ఫస్ట్ అంతా క్లీన్ చేసుకోవడమే టైం పడుతుంది. చూడండి ఎంత క్లీన్ చేసుకున్నా నీట్గా అయింది. ఇది పచ్చి చింతాకు మూడు రోజులు నీడలోనే ఆరబెట్టుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి మొత్తం చెత్త అంతా ఎంత వచ్చింది చూడు. ఆ పుల్లలన్నీ తీసేసుకొని ఆకు కొద్దిగా ముదురుగా ఉండేది తీసుకోవాలండి, నేతది బాగుండదు ఇట్లా పొడి కొట్టుకోవడానికి. చూడండి నీట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్తాము. స్టవ్ వెలిగించి చింతాకు వేయించుకోవాలి. ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టుకోవాలా. అలా కొద్ది కొద్ది తీసుకొని ఆయిల్ లేకుండా చిన్న మంటతో లైట్గా వేయించాలండి, మరీ మాడిపోకూడదు చింతాకు. చూడండి చిన్న మంటతో వేయిస్తే మంచి వాసన వస్తుంది చూడు. చూడండి అదే అలా ఇలా వేగిన తర్వాత ఇదంతా ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేయించుకోవాలి. చూడండి, చింతాకు ఇలా అంతా వేయించి పెట్టుకోవాలి. ఇదంతా చల్లారాలండి మొత్తము. ఇది ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి ఈ పొడి. ఏ కూరల్లోకైనా వాడుకోవచ్చు. ముందు చల్ల చేసుకుంటాము. చూడు, ఇలా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని చిన్న మంటతో ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. చల్లారిని ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఆ కారానికి సరిపోయన్ని వేసుకోవాలి. ఇది కానీ ఆయిల్ లేకుండానే చిన్న మంటతో వేయించుకోవాలి. ఆయిల్ అనేది వేయకూడదండి, ఇది నిలువ ఉంటుంది ఓ సంవత్సరం పాటు. ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. వేగినాయి చూడండి. ఈ పక్క తీసుకొని చల్లార్చుకుంటాం. ఇప్పుడు జీలకర్ర అండి, ఒక యాభై గ్రామ్ ఉంటుంది. ఇది కానీ ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. అన్ని సిమ్లో పెట్టి ఆయిల్ లేకుండానే వేయించాలి.
ఇలా వేగినాక పక్కకు తీసుకో వేసుకో. తర్వాత ధనియాలు, ఇది కానీ అంతే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు ఈ మూడు చల్లార్చుకోవాలి. చూడండి, ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ చల్లార్చుకొని అంతలోపల మనము ఈ వెల్లుల్లి క్లీన్ చేసి పెట్టుకుంటాం. కొలుసుకొని ఒక ఐదు గడ్డలు తీసుకున్నా చూడండి. చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ చేసుకుంటాము. ఇందులోకి ఉప్పు, అదండి జీలకర్ర, ధనియాలు, వట్టిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టాము. ఇప్పుడు చింతాకు ఇందులోకి వేయాలి. ఇదా ఇలా పట్టాము. ఇందులోకి వెల్లుల్లి, తెల్లవాయి మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా ఆప్షన్. అయిందండి చింతాకు పొడి.
ఇది చల్లారిన తర్వాత డబ్బాకి ఎత్తి పెట్టుకొని ఒక సంవత్సరం నిల్వ ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఫస్ట్ ముద్ద రెండు ముద్దలు తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా లివర్కి చాలా మంచిదండి. గ్యాస్ ట్రబులు, దీంట్లో సి విటమిన్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాదండి, చికెన్ లెగ్ కానీ చాలా బాగుంటుంది చూడండి. చికెన్ వండి దించే ముందర రెండు స్పూన్లు ఈ పొడి వేసి దించండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. చికెనే కాదండి, చేపల కానీ బాగుంటుంది. నాన్ వెజ్జే కాదండి, వెజిటేరియన్లో కానీ ఆలు ఫ్రై చేయండి, దీంతో సూపర్గా ఉంటుంది. చేస్తారు కదా, చేయండి, ట్రై చేయండి. చూడండి, చింతాకు పొడి, నెయ్యి, అన్నం ఇలా మొదటి ముద్ద తినండి, సూపర్గా ఉంటుంది, డైజెషన్ బాగా అవుతుంది. ట్రై చేయండి తప్పకుండా.